నమస్తే, welcome to Mega nine T V. ప్రస్తుతం అయితే కోర్టు సినిమా ఏదైతే ఇది చిన్న సినిమా అయినా కూడా పెద్ద విజయం సాధించని చెప్పాలి. దాదాపుగా ఎనిమిది పాయింట్ పది అంటే ఎనిమిది కోట్ల పది లక్షల గ్రాస్ అయితే ఇది కలెక్ట్ చేసింది బాక్స్ ఆఫీస్ వద్ద. ఈ సినిమా ఆ కలెక్షన్స్ కూడా దాదాపుగా అంటే ఫస్ట్ డేనే సగం మనీ, వాళ్ళు పెట్టిన పెట్టుబడి సగం మనీ అయితే కలెక్ట్ చేసిందని చెప్పాలి. అంటే ఈ రోజు అంటే ఈ రోజుతో ఈ రోజు కూడా థియేటర్లు కూడా అన్ని సగానికి పైగా అన్ని థియేటర్లు కూడా హౌస్ఫుల్ అయితే నడుస్తూ ఉన్నాయి. అంటే దాదాపుగా ఎయిటీ పర్సెంట్ అయితే ఈ సినిమా అయితే ఆడియన్స్ అయితే ఎక్కువగా ఈ సినిమాని చూడడం జరుగుతుంది ప్రజెంట్ అయితే. అయితే ఈ సినిమా ఇంత పెద్ద సక్సెస్ హిట్ కొట్టడానికి ఒక ప్రధానమైన కారణం హీరో నాని తను ఎంచుకునే కథలు అవ్వచ్చు, తను ప్రజెంట్ చేసే అంటే తన స్క్రీన్ ప్లే అంటే కొత్త కొత్తగా ఎంత ఒక కొత్త టెక్నాలజీ అవ్వచ్చు, అంటే చాలా క్లారిటీగా సినిమా కూడా చాలా క్లారిటీగా ఈ సినిమా అయితే తీయడం జరిగింది. అంటే చట్టాలపైన అవగాహన ఉండాలి అంటే ఒక మంచి మెసేజ్ అయితే ఈ సినిమాలో అయితే చూపెట్టడం జరిగింది. ఆ ప్రియదర్శి పాత్ర అయితే అంటే చాలా బాగా యాక్ట్ చేశాడు. ఒక కామెడీ కామెడీగా చేసే రోల్స్ మాత్రమే ప్రియదర్శి పరిమితం అనే వాళ్ళకి ఈ సినిమా అయితే ఒక పరిపూర్ణమైన నటుడు ఎంత బాగా యాక్ట్ చేస్తాడో ఈ సినిమాలో ప్రియదర్శి అంత బాగా యాక్ట్ చేశాడని చెప్పాలి. అలాగే సాయి కుమార్ సాయి కుమార్ గారు, రోహిణి, అలా చెప్పుకుంటూ పోతే ప్రతి పాత్ర కూడా చాలా వెయిటబుల్, అంటే ఒక వెయిట్ ఉన్న పాత్ర అని చెప్పాలి. అంటే అంత లీడ్ అంత లీడ్ ఉన్న పాత్ర అయితే అందరూ కూడా నటీనటులు ఇందులో యాక్ట్ చేసిన చైల్డ్ ఆర్టిస్టులు అంటే ఎవరైతే ఆ రోషన్ అవ్వచ్చు, శ్రీదేవి అవ్వచ్చు, వాళ్ళ మమ్మీ వాళ్ళ వాళ్ళ ప్రభావతి గారు, వాళ్ళ అమ్మగారు ప్రభావతి అంటే ఎవరైతే ఆ రోషన్ క్యారెక్టర్ చేసిన వాళ్ళ అమ్మ ప్రభావతి గారి క్యారెక్టర్ అవ్వచ్చు, ఆ తర్వాత శుభోదయం సుబ్బారావు గారి క్యారెక్టర్ అవ్వచ్చు, ఇట్లా అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పాత్రలో చాలా బాగా యాక్ట్ చేశారని చెప్పాలి. అలాగే హీరో శివాజీ కూడా అంటే బిగ్ బాస్ ఫేమ్ శివాజీ గారు కూడా చాలా బాగా యాక్ట్ చేశాడు. అంటే ఇంద్రా సినిమాలో ఆయన చూసిన ఎలివేషన్స్ అంటే టూ షేడ్స్ అయితే చూస్తాం కదా, అందులో నెగిటివ్ షేడ్ అయితే ఈ సినిమా మొత్తం నెగిటివ్ షేడ్లో అయితే మళ్ళీ కంబ్యాక్ ఇచ్చాడని చెప్పాలి. శివాజీ పాత్ర కూడా చాలా బాగా యాక్ట్ చేశారని చెప్పాలి. అలాగే అంటే ప్రియదర్శి ఈ సినిమా ప్రియదర్శికి ఒక పెద్ద విజయం అని చెప్పాలి. అంటే ప్రియదర్శికి హీరోగా అంటే ఒక మంచి లీడ్ ఉన్న క్యారెక్టర్లు ఈ సినిమా తర్వాత అంటే ఇక ముందు ముందు చాలా క్యారెక్టర్లు చాలా మంచి మంచి పా పాత్రలు అవ్వచ్చు, మంచి మంచి స్టోరీస్ కూడా తన దాకా వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనపడుతున్నాయని చెప్పాలి. ప్రియదర్శి వాళ్ళ అమ్మగారి పాత్ర ఎవరైతే అంటే శ్రీవాణి గారు అంటే చాలా మంచి పాత్ర చేశారని చెప్పాలి. శ్రీవాణి త్రిపురనేని గారు అంటే చాలా బాగా ఒక తల్లి పాత్ర ఎంత బాగా యాక్ట్ చేశారంటే ఆ ఒక కళ్ళకు కట్టినట్టు అంటే నటించలేదు, తను జీవించని చెప్పాలి ఆ పాత్రలో. అంటే తల్లిగా ప్రియదర్శికి తల్లిగా చాలా మంచి పాత్ర చేసిందని చెప్పాలి. అలాగే అంటే ఇందులో ప్రతి పాత్ర కూడా అంటే ఒక చట్టాలపైన అవగాహన పెంచుకోవాలి. అలాగే అంటే పోస్కో చట్టం ఏదైతే ఉందో ఆ పోస్కో చట్టం మీద అంటే జరిగే శిక్షలు ఎలా ఉంటాయి, అంటే మైనర్ బాలికల మీద జరిగే దాడుల గురించి అవ్వచ్చు, అంటే ఇవన్నీ చేయకూడదు, అంటే సమాజంలో అంటే చట్టాల పరిధిలో మనం నడుచుకోవాలి. ఈ సినిమా అంటే ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిం అని చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా ఆ చూడొచ్చు అనే చూడొచ్చు అయితే మనం చెప్పుకోవాలి. ఇప్పటికే చాలామంది ఫ్యామిలీస్ అవ్వచ్చు, యూత్ అవ్వచ్చు, రిపీటెడ్ ఆడియన్స్ కూడా ఈ సినిమాని అయితే ఎక్కువగా ఆదరిస్తున్నారు. అంటే మేబీ అంటే ఈ రోజు రేపుతో అయితే మొత్తం వాళ్ళు పెట్టిన డబ్బులు కూడా, ఆ పెట్టిన డబ్బులే కాక లాభాలు కూడా హీరో నాని గారికి అయితే చేకూరుతుంది చేకూరుతున్నాయని చెప్పాలి. ఈ సినిమా చిన్న సినిమా అయినా కూడా పెద్ద సక్సెస్. అంటే కాంటెంట్ ఉన్న సినిమాలకి ఆ బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్స్ ఆ తిరుగుండదని మరో మరోసారి అయితే కోర్టు సినిమా అయితే నిరూపించిందని చెప్పాలి. ఇది ప్రస్తుతం అయితే ఈ సినిమా కలెక్షన్స్ అయితే మనం చూస్తూ ఉన్నాము. Thank you.